అందరికీ నమస్కారం అండి. నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చెప్తానండి, చూపిస్తాను. ఎక్కడ ఏందనేది కూడా మొత్తం నేను చెప్తాను. వీడియో అయితే మొత్తం చూడండి, చూస్తేనే ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి తొంభై తొమ్మిది గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి. G plus one building, north ఫేసింగ్లో అయితే ఉంటుంది ఈ ఇల్లు. కింద వచ్చేసి డబుల్ బెడ్రూము, పై స్టేర్లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒక బెడ్రూమ్ అయితే చూసాం. ఇది వచ్చేసి హాల్ అండి. హాలు హాల్లో మళ్ళీ ఇది మనం చూసేది వచ్చేసి సెకండ్ బెడ్రూము. ఈ ఇల్లు కట్టి ఒక టూ ఇయర్స్ అవుతుందండి. ఓనర్సే ఉన్నారు మొన్నటిదాకా, ఇప్పుడైతే వాళ్ళు సేల్కి పెట్టారు. చూసుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూము. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా సెల్ఫ్లు అన్నీ ప్రొవైడ్ చేశారు మనకి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. లైక్ షేర్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. దీనివల్ల ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే మనకి బోర్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా, బయట చాలా ఫ్రీగా ఉందండి. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. కింద డబుల్ బెడ్రూము, పైన సింగిల్ బెడ్రూము. ఈ ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉందండి. ఇంటికి లోన్ కూడా వస్తుందండి. లోన్ అయితే ఒక ప్రైవేట్ బ్యాంక్ నుంచి అయితే లోన్ అయితే వస్తుంది. రిజిస్ట్రేషన్ అవుతుంది. చూసుకోవచ్చు. మనం ఇప్పుడు పై స్టేర్లో ఉన్నామండి. పై స్టేర్లో వచ్చేసి సింగిల్ బెడ్రూము, మెయిన్ ఎంట్రన్స్ ఇది చూసుకోవచ్చు. మనకి ఇంట్లోకి ఎంట్రన్స్ కాంగలోనే హాలు, ఒక బెడ్రూము, కిచెన్ అయితే ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మన బోనకల్లు ఫ్లైఓవర్ బ్రిడ్జికి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. khammam సిటీకి ఒక పది నిమిషాలు ప్రయాణం అండి. పది నిమిషాలు అయితే khammam సిటీకి చేరుకోవచ్చు.
తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు కాబట్టి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై అయితే నా నెంబర్ ఉంటుందండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే ఇల్లు చూపెడతాను. నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తాను. ప్రైస్ అయితే వాళ్ళు నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇలాంటి ఖమ్మంకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.